జగన్మోహన్ రెడ్డి గారి ఓటమికి ఐఏఎస్ అధికారులు కూడా చాలా వరకు కారణం అని చెప్పి మనందరం చాలాసార్లు మాట్లాడుకున్నాం కూడా. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉండే సీఎంఓలో పెత్తనం జలాయించే అధికారులు ఏ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర దృష్టికి తీసుకెళ్లకుండా వాళ్ళ స్థాయిలో వాళ్ళ పరిధిలోనే పూర్తిగా ఏదో మేము అంతా సరి చేస్తామన్నట్టు టైం వే టైం బాండ్ అనేది ఏంటని చెప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన జీవోల్ని సరిగ్గా అమలు చేయకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఇది చేయండి, లేకపోతే ఈ కాంట్రాక్ట్ బిల్లు లేదో చూడండి, లేకపోతే ఎమ్మెల్యే లేదా సిఫార్సు చేసిన దాన్ని తీసుకెళ్ళి ఒక ప్రముఖ సీఎంఓ అధికారికి ఏదైనా ఇచ్చినా కూడా ఆయన ఎమ్మెల్యేలు కూడా వెయిట్ చేయించే అంత దారుణంగా బిహేవ్ చేశాడని చెప్పి స్వయంగా కొంతమంది ఎమ్మెల్యేలు, ఎక్స్ మినిస్టర్లు వీళ్ళు బయటకు వచ్చి మాట్లాడిన విధానం కూడా మనం చూసాం. సీఎంఓలో ఐఏఎస్ అధికారులు పెత్తనం ఎక్కువైపోయింది గెలిచినటువంటి ఎమ్మెల్యేలు మంత్రుల కంటే కూడా అని చెప్పి కొంతమంది మాట్లాడారు. తాజాగా జగన్మోహన్ రెడ్డి గారి ఓటమిలో అత్యంత క్రియాశీలక పాత్ర పోషించాడు అని చెప్పి ప్రవీణ్ ప్రకాష్ గారి పైన విమర్శలు ఎన్నో ఉన్నాయి. Because Praveen Prakash గారు సీఎంఓలో అప్పుడు పెత్తనం చెలాయించాడు. తర్వాత అతను కొన్ని కొన్ని ఇబ్బందికర వాతావరణంలో తీసుకెళ్తున్నాడు అని భావించాడేమో జగన్మోహన్ రెడ్డి గారు వెంటనే అతను ట్రాన్స్ఫర్ చేస్తూ విద్యాశాఖకు బదిలీ చేశాడు. కొన్ని రోజులు ఢిల్లీలో ప్రతినిధిగా ఉంచాడు. వెంటనే విద్యాశాఖ ప్రతినిధిగా చేయటం, విద్యాశాఖకి ప్రిన్సిపల్ సెక్రటరీగా చేయడంతో ఆయన ఏ స్కూల్ పోతే ఆ స్కూల్ పర్వ విజిట్ అని పేరుతో వెళ్ళి అక్కడ ఉన్న టీచర్లతో దారుణంగా బిహేవ్ చేస్తూ టీచర్లను కూడా జగన్మోహన్ రెడ్డి గారు దూరం చేసే ప్రక్రియ ప్రవీణ్ ప్రకాష్ గారి ద్వారానే జరిగిందని చెప్పి ఇప్పటికీ రాష్ట్రంలో ఉన్న టీచర్లు ఎవరిని అడిగినా చెప్తారు. నాతోనే కనీసం ఒక ఇరవై ముప్పై మంది టీచర్లు చెప్పుంటారు. ఆ ప్రవీణ్ ప్రకాష్ వెళ్తాడా, వెళ్ళి గందరగోళం చేస్తాడు, ఏదో ఇంకా ఆయనకేదో మొత్తం మేమందరం బానిసలు అన్నట్టు చేస్తాడు, అది కరెక్ట్ కాదు కదా. మేము ఉపాధ్యాయులు ఉండి ఏంది ఆయన చేత మాటలు పట్టాక చెప్పే విధానాలు చెప్పు. ఒక అధికారి వస్తున్నాడంటే మాకు గౌరవం ఉండాలా, ఆ గౌరవం కంటే కూడా ముందు ఆయన వస్తున్నాడంటే మనం ఏదైనా చేయాలని ఉండాలా. ఆ వ్యక్తి వస్తున్నాడంటే చిచి చిల్లర మాటలన్నీ మాట్లాడతాడు, అవమానించే మాటలన్నీ మాట్లాడతాడు ఐదని చెప్పి ఆయన పైన విమర్శలు ఇప్పుడు టీచర్లు చేస్తూ ఉంటాడు. ఓ రకంగా జగన్మోహన్ రెడ్డి గారికి విద్యాశాఖను ఎంత బాగు చేసినా పేరు అనేది ఎంత ముందుకు తీసుకెళ్ళిందో ఉపాధ్యాయులు నెగిటివిటీ కావడానికి ప్రవీణ్ ప్రకాష్ గారే కారణం అని చెప్పి చాలామంది ఇప్పటికీ అంటూ ఉంటారు. స్వయంగా సీఎంఓ అధికారులు కూడా చాలామంది మాట్లాడతారు, ఎమ్మెల్యేలు కూడా మాట్లాడుతూ ఉంటారు. అటువంటి ప్రవీణ్ ప్రకాష్ గారు జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోగానే జగన్మోహన్ రెడ్డి గారు ప్రవీణ్ ప్రకాష్కి ఏదైతే చాలా మంచి అవకాశం ఇచ్చాడు, జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితమైన వ్యక్తిగా మెలిగాడు ప్రవీణ్ ప్రకాష్ గారు. ఆయన మీద పచ్చ మీడియా కూడా నాడు ఒంటికాలతో లేచింది. ఆ ప్రవీణ్ ప్రకాష్ గారు జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోగానే ఆయన సెలవు పైన వెళ్ళిపోయాడు. ఇంకా ఆయన శకం అయిపోయింది, ఇంకా రాడేమో చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్లో ఆయన క్రియాశీలకంగా పనిచేయడమో అందరం అనుకున్నారు.
ఇంక్లూడింగ్ నేను కూడా భావించా, చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా ప్రవీణ్ ప్రకాష్ గారికి అవకాశం ఇవ్వకపోవచ్చు. Because ఎందుకంటే ఇప్పటికే చాలామంది తీసి పక్కన పెడతా ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో బాగా దా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉన్న వాళ్ళకి ఎవరికి అవకాశం ఇట్లా ఈయన కూడా ఈడేమో అనుకున్నా. ప్రవీణ్ ప్రకాష్ గారు అయితే చంద్రబాబు నాయుడు గారితో కలవటానికి, చంద్రబాబు నాయుడు గారితో కలిసి పనిచేయడానికి అయితే ఆసక్తి అయితే కనబరుస్తున్నట్టుగా వార్తలు అయితే వస్తాను. నేను ఇందాక ఒక ఆర్టికల్ చదివా, చంద్రబాబు నాయుడు గారు అవకాశం ఇస్తే ఇప్పటికిప్పుడు ప్రవీణ్ ప్రకాష్ గారు వెళ్ళి ఆయన పూర్తి స్థాయిలో అన్ని వివరించి ఆయనతో కలిసి పనిచేయడానికి అయితే సుముఖత అయితే వ్యక్తం చేస్తున్నట్టుగా కనపడతా ఉంది. బహుశా చంద్రబాబు నాయుడు గారు అయితే అపాయింట్మెంట్ అనేది ఇవ్వలేదంట. ఇస్తే మాత్రం వెళ్ళటానికి అయితే ప్రవీణ్ ప్రకాష్ గారు అయితే సిద్ధంగా ఉన్నారంట. దీనిపైన మరి ప్రవీణ్ ప్రకాష్ గారు అఫీషియల్గా ఏం మాట్లాడతాడో చూడాలి.